26వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 12వ అధ్యాయము 5వ వచనము. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకొని వారికి నేను రక్షణ కలుగజేసెదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సహోదరి సహోదరులారా, తన బిడ్డలు అన్యాయంగా పీడింపబడుతున్నప్పుడు ప్రభువు సహించే దేవుడు కాదు. వారికి తప్పకుండా న్యాయాన్ని జరిగిస్తాడు. వారి బాధను నిట్టూర్పును ప్రభువు తప్పకుండా గమనిస్తాడు. ప్రభువే వారికి అద్భుతంగా విడుదలను దయచేస్తాడు. మనల్ని కూడా కొంతమంది అన్యాయంగా పీడిస్తూ ఉంటారు. మనం ఎంతగా మంచిగా జీవిస్తూ ఉన్నప్పటికీ మనల్ని బాధ పెట్టాలని వారి మాటల ద్వారా, క్రియల ద్వారా మనల్ని కృంగదీస్తూ ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాము, నేను ఎంత నీతివంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను, ఎవరికి అన్యాయం చేయకపోయినప్పటికీ నన్ను ఎందుకు బాధ పెడుతున్నారు, పీడిస్తున్నారు అని. ప్రభువు మన బాధను, మనల్ని అన్న మాటలను ప్రభువు తప్పకుండా చూస్తాడు. బలాత్కారమును ప్రభువు ఏమాత్రము సహించడు. ప్రభువే తగిన సమయంలో అద్భుతంగా మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రభు అంటూ ఉన్నాడు, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసెదను అని. ఎంతో భయంకరమైన లోకంలో మనం జీవిస్తూ ఉన్నాము. అన్ని అపాయకర పరిస్థితులే ఉన్నాయి. కానీ ఎవరైతే ప్రభువుని ప్రేమిస్తూ ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండి ప్రభువుని ఆశ్రయిస్తారో ప్రభువే వారికి గొప్ప రక్షణను కలుగజేస్తాడు. అన్ని రకముల కీడుల నుండి వారిని కాపాడి ప్రభువే భద్రపరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అన్యాయాన్ని సహించే దేవుడవు కాదు తండ్రి. మమ్మల్ని ఎవరైతే అనవసరంగా మాటలు అంటూ పీడిస్తూ ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. మీరే మాకు న్యాయాన్ని జరిగించండి తండ్రి. మీరే మాకు గొప్ప విడుదలను అనుగ్రహించండి ప్రభువా. లోకంలో ఎన్నో అపాయకర పరిస్థితులు ఉన్నాయి తండ్రి. ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడావు ప్రభువా. ఈ రోజు మేము సజీవుల లెక్కలో ఉన్నాము అంటే అది కేవలం నీ కృపయే తండ్రి. ఇక ముందు కూడా మీరే మమ్మల్ని కాపాడండి ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. ప్రతి దినము ప్రతి క్షణము మీరే మాకు తోడుగా ఉండి అన్ని రకముల కీడుల నుండి మమ్మల్ని కాపాడి మీ రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.